హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజు మా ఇంట్లో రెసిపీ ఏంటంటే పచ్చి పులుసు. పచ్చి పులుసులో స్పెషల్ ఏముంది అనుకుంటున్నారా? పచ్చి పులుసు అంటేనే స్పెషల్. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే పచ్చిమిర్చి, వంకాయలు, టొమాటోస్, కరివేపాకు, ఉల్లిపాయలు, జీలకర్ర, వెల్లుల్లి, సాల్ట్, చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నది, ఆయిల్, బెల్లం. ఇప్పుడు వంకాయలు కట్ చేసుకుందాం. ఫస్ట్ వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు టొమాటోస్ కట్ చేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా సన్నగా కట్ చేసుకుందాం. పచ్చి పులుసులోకి ఉల్లిపాయలు ఎక్కువ ఉంటేనే బాగుంటాయండి. ఇందాక నేను చూపించిన ఇంగ్రీడియంట్స్లో బెల్లం చెప్పాను కానీ చూపించలేదండి, మీరు బెల్లం కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని దాకా పెట్టుకుందాం. దీనిలో కొంచెం ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ కొంచెం వేడెక్కాక మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి వేగిపోయాయండి. ఇవి ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో వంకాయ ముక్కలు వేసుకుందాం.
వంకాయలు వేగిపోయాయి కదా, ఇందులోనే టమాటోస్ వేసేసుకుందాం. ఇవి మూత పెట్టి మగ్గించుకుందాం. కూడా మగ్గిపోయాయి. ఇంకా కొంచెం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. జీలకర్ర, వెల్లుల్లిపాయ కూడా యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఒక్కొక్కటిగా కలిపేసుకుందాం. పచ్చి పులుసు ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేసుకుంటారండి. కొంతమంది ఎండుమిర్చితో చేసుకుంటారు. మా ఇంట్లో మేము ఇలా చేసుకుంటాము. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని అందులో మనం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు వేసుకుందాం. మన టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకుందాం. మనం తురిమి పెట్టుకున్న బెల్లం, ఇందాక మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఇది యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసి దాన్ని షేక్ చేసేద్దాం బాగా. షేక్ వెల్ బిఫోర్ యూజ్ లాగా షేక్ చేసేద్దాం. ఇప్పుడు ఈ వాటర్ కూడా ఇందులో పోసేసుకుందాం. ఆపే. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసుకుందాం. మనం వేసుకున్న బెల్లం కరిగే వరకు కలుపుకుందాం. ఇప్పుడు దీంట్లో వాటర్ పోసుకుందాం. మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు వాటర్ పోసుకుందాం. నాకు ఇలా సరిపోతుంది. ఇప్పుడు పులుపు, కారం, ఉప్పు అన్నీ చెక్ చేసుకుందాం.
నాకు అన్నీ సరిపోయాయండి. మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, వాటిని ఒకసారి చేతితో ఇలా నలుపుదాం. ఇలా నలిపి వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇవి ఇందులో వేసేసుకుందాం. ఈ కరివేపాకు ఉంది కదా, దీన్ని కొంచెం తుంచి అందులో వేసేసుకుందాం. ఇలా కరివేపాకు తుంచి వేసుకుందాం. ఇలా తుంచుకోవడం వలన మంచి అరోమా వస్తుంది. ఇంతే, మన పచ్చి పులుసు రెడీ. మన పచ్చి పులుసు రెడీ అయిపోయిందండి. దీంట్లోకి మీగడ కలుపుకుని తింటే టేస్ట్ అదిరిపోతుంది. వడియాలు, అప్పడాలు కాంబినేషన్ ఏదైనా పెట్టుకోవచ్చు. ఒకసారి మీగడతో ట్రై చేయండి, ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే చాలా బాగుంటుంది. బాయ్.